హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియోస్లో భాగంగా మాంగల్యం చైన్స్ అయితే చూపిస్తున్నాను. మాంగల్యం చైన్ డిజైన్స్ అయితే ప్రతి ఒక్కటి కూడా ట్రెండీగా, కొత్తగా, లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చాయండి. చాలా చక్కగా ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువగా మాంగల్యం చైన్స్ డిజైన్స్లో అందరూ కూడా సైడ్ పెండెంట్ ఉంది కదా, అలాంటివైతే చాలా బాగుంటుందని ఎక్కువగా అందరూ కూడా సైడ్ పెండెంట్ ఉన్నవి మాత్రమే తీసుకుంటున్నారు. అలాంటివైతే చాలా డిజైన్స్ వచ్చాయి. ఇప్పుడైతే సైడ్ పెండెంట్ ఉన్న మాంగల్యం చైన్స్ అయితే చాలామంది వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఎక్కువగా కొత్తగా ఇప్పుడు లేటెస్ట్గా పెళ్ళైన వారు పర్చేస్ చేస్తుంటారు కదా మాంగల్యం చైన్స్. ఇలాంటి డిజైన్స్ మీకు కావాలంటే చూసి స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకోవచ్చు. మాంగల్యం చైన్కి మనం మామూలుగా థర్టీ గ్రామ్స్ అలా పెడుతుంటాము. ఇప్పుడు ఇవి కూడా డిజైన్స్తో చేర్చుకొని ఇంకొక ఫైవ్ గ్రామ్స్ ఎక్స్ట్రా వేసామంటే సైడ్ పెండెంట్ ఉన్న డిజైన్ అయితే వస్తుంది. చిన్న పెండెంట్ అయినా చాలు, నాకు చైన్ కూడా చాలా వెయిట్ అవసరం లేదు. వర్కింగ్ ఉమెన్స్ కదా మేమైతే, ఇంట్లో వేసుకోవడానికి కూడా ఎందుకు అంత బరువుగా ఉంటుంది. సింపుల్గా ఉండే డిజైన్ అయితే థర్టీ గ్రామ్స్లోనే విత్ పెండెంట్తో సహా మనము ఈ చైన్స్ అయితే చేయించుకోవచ్చు. అన్నీ కూడా మీరే చూస్తుండొచ్చు. కొత్త డిజైన్స్, చాలా ట్రెండీ మోడల్స్, ఎలాంటి వారికైనా కూడాను ఇవైతే నచ్చుతాయి. అంత చక్కగా ఉన్న ఈ డిజైన్స్ అయితే మీకు కూడా నచ్చుతాయి. మీకు కూడా కొత్తగా తీసుకుంటున్న వాళ్ళైతే ఇష్టపడతారు. మీకు ఎలాంటివి తీసుకోవాలి అనిపిస్తున్నప్పుడు ఈ వీడియో పూర్తి చూసారంటే ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క పిక్చర్ కూడా చాలా ఈ చాలా ట్రెండీగా ఉన్నాయి. నేను అయితే చూసి చాలా చక్కగా ఉన్నవి మాత్రమే సెలెక్ట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. మాంగళ్యం చైన్స్ అయితే ఎప్పుడప్పుడు చేయించకపోయినా పెళ్ళిళ్ళ టైంలో చేయించుకుంటాము. తర్వాత ఏదైనా ఎప్పుడైనా సమసిపోయినా విరిగిపోయినా తర్వాత చేయించుకుంటుంటాం కదా ఇప్పుడు, అందుకని ఇదైతే యూస్ఫుల్గా ఉంటుంది అని అప్లోడ్ చేస్తున్నాను. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని మరీ చేయించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు నమస్కారాలు.